Welcome to AP Power News. Anakapalli జిల్లా ముఖ్య నాయకులతో ఎన్నికల నిర్వహణ సమావేశం. మండలంలోని సోమవారం తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయం నందు బుద్ధ నాగా జగదీష్ అధ్యక్షతన నిర్వహించిన ఎన్నికల నిర్వహణ సమావేశంలో ఉమ్మడి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. రాబో ఎన్నికల్లో భాగంగా బుద్ధ నాగా జగదీష్ మాట్లాడుతూ సీఎం రమేష్ ఎంపీ అభ్యర్థిగా విజయం సాధిస్తే అనకాపల్లి నియోజకవర్గ సమస్యల కొరకు, పరిశ్రమల కొరకు గాని, మరే ఇతర సమస్యలకైనా చంద్రబాబు నాయుడుతో గాని, ప్రధాని మోదీతో గాని, అమిత్ షాతో గాని, మరే ఇతర పెద్దలతో గాని మాట్లాడే సత్తా ఉన్న మనిషి అని, అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలని కోరారు. ఉమ్మడి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ మాట్లాడుతూ అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీరందరూ ఆదరించాలని, ఆశీర్వదించాలని కోరారు. వైసీపీ ప్రభుత్వం నుండి ఎంపీగా పోటీ చేస్తున్న బూడి ముత్యాల నాయుడు అధికారంలో ఉన్నంతసేపు దోచుకుని తినడం తప్ప ఎటువంటి అభివృద్ధి రాష్ట్రానికి చేయలేదని ఆరోపించారు. నువ్వు ఎంపీగా గెలిస్తే నియోజకవర్గానికి ఏం చేస్తావని ప్రజల తరపున ముత్యాల నాయుడిని ప్రశ్నించారు. ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వం అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి అయిన డాక్టర్ సత్యవతికి కూడా పార్టీ ఎటువంటి గౌరవం లేకుండా చూశారు అని, ఆమెను పార్టీ వాడుకుందన్నారు. అనకాపల్లి నియోజకవర్గ ప్రజల కళ్లల్లో కమలం గుర్తే ఉందని అన్నారు. తప్పకుండా ఈసారి ఎన్నికల్లో మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని, అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్ర భవిష్యత్తు విషయమై మంచి చేయాలని చూస్తున్నామని అన్నారు. ప్రజలు గమనించి కమలం గుర్తుపై ఓటు వేసి పార్లమెంటు సభ్యునిగా నన్ను గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బూత్ వైజ్ కౌంటింగ్, మీ ఊరు, మీ వార్డు, మీది. మీరు బూత్ వైజ్ గా కమలం గుర్తు మీద రామకృష్ణ గారు అయితే గ్లాస్ గుర్తు మీద ఎమ్మెల్యే సార్ ఎంపీ గెలిపిస్తే ఆ రోజు మొత్తం పాడి అక్కడ మడుగు ఎంత వచ్చింది, అనకాపల్లి ఎంత వచ్చింది, తుంపాలు ఎంత వచ్చింది, అన్నీ కూడా వివరంగా ఉంటాయి. నా రిక్వెస్ట్ ఏంటి మీకు ఎందుకు చెప్తున్నానంటే, దాపరికం లేని ఎలక్షన్ ఇప్పుడు జరుగుతుంది, పూర్వంలా కాదు. ఇప్పుడు కొంతమంది స్పీచ్లు ఇచ్చి మా ఊర్లో 90% కమలం అంటారు, అవన్నీ కాదు. మనకి
ఎన్టీ రామారావు గారికి దండ వేయడం, ఆయన ఆశీర్వాదం తీసుకోవడం, అంటే నేను ఇక్కడికి బయలుదేరి రాకముందు కూడా ఎన్టీఆర్ గారికి దండేసే వచ్చాను. అలాగే నాకు ఇష్ట దైవమైన తిరుపతి వెంకటేశ్వర స్వామి, షిర్డీ సాయిబాబా, అలాగే గౌహతిలో ఏదైతే కామాఖ్య అమ్మవారు ఉన్నారో అక్కడికి పోయి అక్కడి నుంచి నేరుగా సింహాచలం, ఇక్కడ ఈ అనకాపల్లి పెద్ద దిక్కు నూకాలమ్మ, అలాగే మిగతా ఆలయాలన్నీ చూసుకొని కూడా వచ్చాను. అవన్నీ దైవబలం ఒక ఎత్తు. ఇక్కడ అనకాపల్లిలో మీ అందరి ఆశీర్వాదం కూడా తీసుకోవాలని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. నేను అనకాపల్లి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే డిసైడ్ చేసిందో ఆ రోజు అనుకున్నా, అనకాపల్లిలో ఉండే తెలుగుదేశం నాయకులు అందరూ నాకు తెలిసిన వాళ్ళే. ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఇది దానికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలుగుదేశంలో దాదాపు నేను 30 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేశాను. ఇక్కడ ఈ ఫోటోలన్నీ ఇప్పుడు చూస్తున్నా. ఈ ఫోటో కార్యక్రమంలో ఆల్మోస్ట్ 90% ఈ కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఓటు ట్రాన్స్ఫర్ కాదు అది ఇది అని కొంతమంది కొన్ని మీడియా ఛానల్స్లో వేసుకుంటూనే ఉంటారు. బా పొత్తు అయిందంట, పొత్తు అయిందంట, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఇవన్నీ ఎట్లా చేస్తారని. అంటే ప్రజలను కొంత మీడియా వాళ్ళు, అంటే ముఖ్యంగా సాక్షి, ఇంకా కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వారు అసలు ఈ పొత్తుల గురించి ఇంకా రోజు కుళ్ళి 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 సస్తున్నారు. వాళ్ళకి డైజెస్టే కావట్లా, జీర్ణమే కావట్లా, ఇంకా తెలియట్లా. అమ్మా ఎట్లా తెలుగుదేశం వాళ్ళు బీజేపీకి ఓటేస్తారు, బీజేపీ వాళ్ళు తెలుగుదేశంకి ఓటేస్తారు. రేపు 13వ తారీఖు ఓట్లేసి చూపిస్తారు, మీ నోరు కడతారు. దీంట్లో ఏం తేడా లేదు. ఇంతకుముందు ఇదే కూటమి విశాఖపట్నంలో భారతీయ జనతా పార్టీ హరిబాబు గారికి జగన్మోహన్ రెడ్డి తల్లి నిలబడితే సోదరుడు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డికి బుర్ర పాడైపోయి ఇంకా జీవితంలో అక్కడ రామన్నారు. 1,60,000 ఓట్లు మెజారిటీ. ఫస్ట్ ఓటు ఇస్తారు. ఆడ కనపడేది కమలం కనపడుతుంటుంది, కానీ జనాలకి అందరికి కూడా ఆ కమలం చూస్తానే కనపడేది ఎవరు? నరేంద్ర మోడీ. ఇప్పటికే అనకాపల్లి మొత్తం పార్లమెంట్ నియోజకవర్గంలో 15 లక్షల చిల్లర ఓట్ల ఓటర్స్ కళ్ళల్లో కమలం ఉంది. మొదటి ఓటు మీరు ఎవరైనా కానీ పోయి ఎక్కడైనా కానీ అడగండి, మొదటి ఓటు ఎవరికి వేస్తారు అంటే కమలం. కమలం కేస్తే మోడీ గారు వస్తారు, నేను గెలుస్తా, నేను గెలిస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అవుతారు అనేది మొత్తం యావత్ దేశం అంతా తెలుసు కదా. మరి ఈ ముత్యాల నాయుడు, బూడి ముత్యాల నాయుడుకి ఓటేస్తే ఒకవేళ ఆయన గెలిచినాడు అనుకున్నాను, ఎవరికి సపోర్ట్ చేయాలా? ఎవరికి సపోర్ట్ చేయాలా వాళ్ళు? ఇక్కడ ఎంపీగా అంటే వాళ్ళకి ఎంత తెలివి చూడండి. ఇప్పుడు ఈ వైఎస్ఆర్ పార్టీ ఎంపీలు పోయినసారి గెలిచారు కదా, ఏమన్నా చేశారా? ఇక్కడ కూడా పాపము ఆమె సత్యవతి డాక్టర్ గెలిచింది, ఓట్లు వేసి గెలిపించారు. ఒక్క అవకాశం ఏంటి మాకు, 25కు 25 పార్లమెంట్లు గెలిపిస్తే మేము ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా సస్యశ్యామలం చేస్తాం, ఇంకా ఢిల్లీ నుంచి కావాల్సిన పనులు చేస్తామని చెప్పేసి చెప్పారు కదా. నా అక్క చెల్లెళ్ళు, మనకు ఆ దేవుడి దీవెనలు, మీ ఆశీస్సులు, ఇదంతా డ్రామా, ఇదంతా డ్రామా. ఆయనకు నిజంగా ఉంటే ఈడ ముత్యాల నాయుడు డిప్యూటీ సీఎం కదా, ఏ రోజున ఆయన గౌరవం ఇచ్చినాడా? ఏ రోజున పాపం పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉండి ఈరోజు తిరగలేని పరిస్థితి. ప్రతి పంచాయతీ నిధులను మొత్తం దోసేసుకున్నారు. దోసేసుకొని ఈరోజు మీ ముందుకి వాళ్ళ నోట్ల కట్టలతో వస్తారు. జగన్మోహన్ రెడ్డి సంపాదించిన అవినీతి సొమ్మంతా దాంట్లో పెట్టుకున్నాయంట. ఒక 5% మళ్ళీ పేద ప్రజలకు పంచుదాంలే అని ఓట్ల రూపంలో కొనేదానికి. అనకాపల్లిలో ఎప్పుడు కూడా ఈ అలవాటు, ఈ జిల్లాల్లో ఉత్తరాంధ్రలో డబ్బులకు మనుషులు కాదు. ఇక్కడ వారికి ఒక ఆత్మ గౌరవం ఉంది. డబ్బులతో కొనాలని మీరు చూస్తే ఇంకా ఎక్కువ శిక్ష పడుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మనం కూడా అప్రమత్తంగా ఈ 42 రోజులు జాగ్రత్తగా చేసుకొని మీరు ఇక్కడ అసెంబ్లీకి గాజు గ్లాస్ ఉంది. కొణతాల రామకృష్ణ గారు మంచి అభ్యర్థి, నిజాయితీకి మారుపేరు, మంచి అభ్యర్థిని పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఈ అనకాపల్లికి సెలెక్ట్ చేసిన దానికి వారికి ధన్యవాదాలు. అలాగే నేను పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నాను, కమలం గుర్తు. ఫస్ట్ మీకు కమలం గుర్తు బ్యాలెట్ ఇస్తారు, అంటే స్లిప్పు. ఫస్ట్ కమలం గుర్తుకు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక బ్యాలెట్ ఇస్తారు, అది గాజు గ్లాస్కు వేస్తే ఈ రెండు, ఇటు కమలము అటు గ్లాసు సైకిల్లో తీసుకొని మనం అమరావతి పోదాం. చంద్రబాబు మంచి అన్ని పనులు చేస్తామన్నారు కదా, ఏమన్నా ఏ రోజన్నా పాపము ఆమె ఏమో డాక్టర్ ఏమో మంచి ఆమె, ఆమెను వాడుకున్నారు. ఆమెని ఏమన్నా ఆమె గౌరవం ఇచ్చారా? ఎక్కడన్నా కానీ ఆమెను పోయి మాట్లాడించేదానికి, మాట్లాడాలంటే కూడా ఎక్కడ వాళ్ళకి లేదు. వారు జగన్మోహన్ రెడ్డిని ఇక్కడి నుంచి అనకాపల్లి ప్రజల తరఫున నేను అడుగుతున్నా, నువ్వు ఎంపీలు పోటీ చేసి గెలిస్తే ఏమి చేయాలనుకుంటున్నావో నువ్వు ప్రజలకు చెప్పాలా? నువ్వు నరేంద్ర మోడీకి సపోర్ట్ చేస్తావా? నరేంద్ర మోడీకి ఆల్రెడీ మేము ఉన్నాం, ఇంకా నువ్వు ఎవరికి చేయాలి?
ఇండియా కూటమికి చేస్తావా సోదరులు అడుగుతున్నాడు కదా, ప్రజలు అడగాలి. ఇప్పుడు వాళ్ళు ఓటు అడగ వచ్చినప్పుడు అయ్యా నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావో చెప్పు, ఏమైనా శరద్ పవార్ చేస్తావా, మమతా బెనర్జీకి చేస్తావా, లేదంటే పక్కన ఉండే స్టాలిన్ చేస్తావా? ఇంతకుముందు అంటే కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి దోస్తులు కదా, మరి ఏమైనా కేసీఆర్కి చేస్తావా, ఏంటి మీ పరిస్థితి ఏంటని అడగండి. నేను ఒక్కటే ఒకటి చెప్తున్నా, ఎంత పొగరుగా కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నారో అంతకన్నా డబుల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి దోచుకోవడం కానీ, అసలు ఎవరికైనా కానీ ఇప్పుడుండే ఇక్కడ ఎంపీ గెలిచారు కదా, లేకుంటే ఇక్కడ అమర్నాథ్ గెలిచారు కదా, ఏ రోజున్నా జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి కూర్చొని మా అనకాపల్లి జిల్లాకి ఇది కావాలి అది కావాలి, అక్కడ ప్రజలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, రోడ్లు లేవు, నీళ్లు లేవు, మురుగు కాలువలు లేవు, దోమలు ఎక్కువ ఉన్నాయి అనకాపల్లిలో, ఇవన్నీ చేయాలి అని అడిగే ధైర్యం ఉందా ఈ ఎంపీకి, ఈ మంత్రికి, ఈ ఎమ్మెల్యేకి? ఎప్పుడైనా కూర్చొని మాట్లాడగలుగుతారా? ఇక్కడ ఎవరికన్నా వీళ్ళకుందా? వీళ్ళందరూ ఎవరికి ఊడిగం చేస్తున్నారు? ఇక్కడ ఉండే విజయసాయి రెడ్డికి లేకుంటే సుబ్బారెడ్డికి. అంటే ముఖ్యమంత్రికి ఏదైనా చెప్పుకోవాలంటే వీళ్ళకు చెప్పుకోవాలి ఫస్ట్. సో ఈ సామంత రాజులకు చెప్పుకోవాలి, కరెక్ట్. ఈ రాజుల కాలం పోయింది, ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజలే అంతిమంగా దేవుళ్ళు. ఏదైతే కేసీఆర్ పార్టీ పరిస్థితి ఈరోజు చూస్తున్నామో, రేపు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వీళ్ళందరూ చూడండి అడుక్కుంటారు, సార్ మేము బీజేపీలోకి వస్తాం, మేము తెలుగుదేశంలోకి వస్తాం, మమ్మల్ని ఎట్లా కూడా చేర్చుకోండి అని. ఇక్కడన్నా కొంచెం టైం పట్టింది తెలంగాణలో, 100 రోజులు దాటిన తర్వాత మొత్తం అందరూ కట్టకట్టుకొని ఈరోజు కేకే కూతురు కడియం శ్రీహరి, ఇంకా చాలా మంది అసలు ఎవరు ఉండరు అక్కడ. ఇక్కడ మొట్టమొదటిగా రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీరే చెప్పండి, నేను చెప్పాల్సిన అవసరం లా, మొదటగా ఎవరు వస్తారు నేను బీజేపీలో చేరుతా, టీడీపీలో చేరుతానని చెప్పండి.
Please subscribe our channel AP Power News.